హలో, నమస్తే అండి. మందార మొక్కకు ఎక్కువగా మిలీబగ్స్, పేనుబంక ఇలాగా కొన్ని రకాలైన చీడలు మాత్రం కొన్ని సీజనల్గా వస్తూ ఉంటాయి. అలాంటివి రాకుండా మనం ముందే ఎటువంటి కేర్ తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అలాగే మనం ఇచ్చే కంపోస్టులతో పాటు ఎక్స్టర్నల్గా ఇంకా ఏమిస్తే మొక్కకి హెల్తీగా ఉంటుంది, ఇంకా ఎల్లో కలర్ లీవ్స్ రాకుండా ఎప్పుడూ మొగ్గలతోటి పూలతోటి ఉండాలంటే మనం ఏం చేయాలో కూడా ఈరోజు తెలుసుకుందాము. ఇది నా మందార మొక్క అండి. ట్వంటీ లీటర్స్ బకెట్లో పెట్టాను దీన్ని. దీనికి ఎప్పుడు చూసినా నిత్య పూలు ఉంటానే ఉంటాయి. ఈ నవంబర్ టైంలో అంటే చలికాలము ప్రవేశించే టైం కాబట్టి పూలు బాగా పూస్తూ ఉంటాయి. ఇంకొక మందార మొక్క అండి, అది పెట్టి ఫోర్ ఇయర్స్ అయ్యింది. ట్వంటీ ఫైవ్ లీటర్స్ బకెట్లో పెట్టాను. ఎప్పటికప్పుడు ప్రూన్ చేస్తూనే ఉంటాను. అయినా కానీ మొక్క చాలా బాగా పెరిగిపోయింది. దానికి కొంచెం వాటర్ అనేది ఎక్కువ ఇచ్చినా కూడా ప్రాబ్లమే, ఎందుకంటే నీళ్ళు అనేది నిలబడవు, ఈ వేర్లు ఎక్కువైపోయినాయి. రీపాట్ చేయాలి దాన్ని. మనం మందార మొక్కకు పదిహేను రోజులకు కానీ ఇరవై రోజులకు కానీ అలాగా ఒక రెండు గుప్పెళ్ళు కంపోస్ట్ అనేది ఇస్తూనే ఉండాలి. అప్పుడే మొక్క అనేది చక్కగా హెల్తీగా పెరుగుతూ ఉంటుంది. లేకపోతే ఇంత పెద్ద పెద్ద మొక్కలు అనేవి చాలా కష్టము. కానీ నేను మాత్రం నా గార్డెన్ చాలా పెద్దగా ఉంది, వీటన్నిటికీ కంపోస్ట్ ఇవ్వాలంటే నాకు చాలా టైం పట్టిద్ది. అందుకని నేను ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్సే ఇస్తూ ఉంటాను. అయినా కానీ నా గార్డెన్లో ఉన్న ప్రతి మొక్క చాలా హెల్తీగా ఉంటుంది. పూలు కాయలు కూడా బాగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం కంపోస్ట్లు ఇచ్చినప్పుడు అది నిదానంగా గ్రోత్కి ఉపయోగపడుతుంది. మనం వాటర్ ఇస్తూ ఉంటే అది కొంచెం కొంచెంగా మొక్క గ్రహించుకుంటూ ఉంటుంది. అదే మనం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినట్టయితే వెంటనే అవి త్వరగా గ్రహించి ఇమీడియట్గా మనకి రియాక్షన్ అనేది కనపడుతుంది. అందుకని నేను డే బై డే అయినా కూడా వీటికి ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వటానికే ప్రయత్నం చేస్తాను. దానివలన మొక్కలు అనేవి చాలా పచ్చగా ఉంటాయి. మందార మొక్కకు ఎటువంటి క్రిములు కీటకాలు రాకుండా ముందే జాగ్రత్త తీసుకోవటం ఎలాగో ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి.
ఇదిగోండి, ఒక లీటర్ వాటర్ తీసుకున్నాను. దీనిలోకి నేను ఒక స్పూను టీ పొడిని కలుపుతాను. దాన్ని మనం నైట్ అంతా సోక్ చేసినా పర్వాలేదు, లేకపోతే డైరెక్ట్గా మొక్కలోనైనా కానీ ఒక స్పూన్ టీ పొడి ఇచ్చేయచ్చు. ఇది ఇలాచీతోటి మిక్సింగ్ అయిన టీ పొడి అండి, అయినా ఏం ప్రాబ్లం లేదు, మొక్కకు చక్కగా బాగా పనిచేస్తుంది. మనకి టీ పొడిలో మెగ్నీషియం, ఫాస్ఫరస్, పొటాష్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దానివలన మనకి మందారాలు బాగా పోస్తాయి, మంచి కలర్ఫుల్గా కూడా పోస్తాయి. ఇంకా మనకి మెయిన్ ఇంగ్రీడియంటు ఇంగువ అండి. ఈ ఇంగువ వచ్చే ఘాటు వాసనకి ఎటువంటి ఫెస్ట్ అనేది రాకుండా ఉంటుంది. దీన్ని కూడా నేను ఒక స్పూను వాటర్లో కలిపిస్తున్నాను. ఇప్పుడు మెయిన్ ఈ లిక్విడ్ తయారు చేయటానికి కారణమే ఇంగువ అండి. లేకపోతే మనం టీ పొడిని డైరెక్ట్గా మొక్క మొదట్లో ఇచ్చేసుకోవచ్చు. ఇంగువకు గడ్డకట్టే స్వభావం ఉంటుంది, అందుకనే వాటర్లో డిజాల్వ్ చేసి ఇప్పుడు మొక్క మొదట్లో ఇచ్చేస్తున్నాను. దీన్ని మనం నైట్ అంతా నానబెట్టుకోవచ్చు, లేకపోతే ఇమీడియట్గానైనా కానీ ఇచ్చేసేయచ్చు. దీనిలో వచ్చే ఘాటైన వాసనకి మనకి మొక్క దగ్గరికి ఎటువంటి పురుగులు కానీ కీటకాలు కానీ ఏమీ రావు. అలాగే పెస్ట్ కూడా రాదు, పేనుబంక కానీ మళ్ళీ మిలీబగ్స్ కానీ ఇలాంటివి ఏవి రావు. మనం ఎక్కువగా మందార మొక్కలో ఇవే చూస్తూ ఉంటాము. ఈ మిలీబగ్స్ కానీ పేనుబంక కానీ పట్టిందంటే ఒక పట్టాన వదలదు. అది రాకుండానే మనము ఈ సీజనల్గా ఒకటి రెండు సార్లు మనం ఎలాంటి ద్రావణాలు గనక తయారు చేసి మొక్క మొదట్లో ఇచ్చినా, మళ్ళీ మొక్క పైన కూడా స్ప్రే చేసినా కూడా చెట్లకి హెల్తీగా ఉంటాయి. నేను దీన్ని ఒక పూట నానబెట్టాను, తర్వాత మొక్క మొదట్లో ఇస్తాను. చూడండి, పైన ఇలాచి పౌడర్ అంతా తేలుతుంది. ఇప్పుడు దీన్ని మనం మన మొక్క మొదట్లో ఎలా ఇవ్వాలో చూద్దాము. ఈ లీటర్ని నేను ఒక ఐదు లీటర్ల బకెట్లో కలిపి మొక్కకి ఇచ్చేస్తున్నాను. మన పూలు పూసే చెట్లకైనా కాయలు కాసే చెట్లకైనా ఏదైనా కానీ ఇన్సెక్ట్స్ అనేవి త్వరగా వ్యాప్తి చెందే మొక్కలు ఉంటాయి చూసా, అలాంటి వాటికి అన్నిటికీ మనం ఇవ్వచ్చు. ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. మనకి ఇంగ వలన కూడా చాలా లాభాలు ఉన్నాయి. ఫ్లవరింగ్ బాగా రావటానికి మొక్కను ప్రేరేపిస్తుంది అన్నమాట. దానివలన చెట్టు అనేది చక్కగా హెల్తీగా పెరిగిద్ది. ఇలాగ ఎల్లో లీవ్స్ ఉండవు. మనం ఇచ్చే టీ పొడిలో మెగ్నీషియం అనేది ఉంటుంది కాబట్టి దానివలన ఆకులు అనేది గ్రీన్గా ఉంటాయి. కానీ సహజము కొన్ని ఆకులు పండుబారి రాలిపోవటము, ముదిరిపోయిన ఆకులు అవి న్యాచురల్గా జరిగాయి కాబట్టి వాటి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు.
వీటిని నేను నా దగ్గర ఉన్న కొన్ని రకాల పూల మొక్కలకు కూడా ఇస్తాను. అంటే ఎక్కువగా ఇలాగా ఏదైనా కానీ పెస్ట్ వచ్చే మొక్కలు ఉంటాయి, టమాటా మొక్కలు ఉంటాయి, వాటికి కూడా ఇస్తాను, పైన స్ప్రే చేస్తాను. మనం ఇంగువ కలిపిన వాటర్ ఇవ్వటం వలన టమాటాలు కూడా బాగా పో కాస్తాయి, మంచి కలర్ కూడా వస్తాయి, ఫ్లేవర్ కూడా బాగుంటాయి అన్నమాట. టమాటాలో ఉన్న ఆ ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని టమాటాకు కూడా మిలీబగ్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి టమాటా చెట్లకు కూడా ఇవ్వచ్చు, పైన కూడా స్ప్రే చేయవచ్చు. ఈ మొక్కకు మాత్రం ప్రూనింగ్ అనేది ఇంపార్టెంటు. మనం ఎప్పటికప్పుడు మొక్కను ప్రూన్ చేస్తూ ఉంటేనే అది ఇంకా ఎక్కువ కొమ్మలతోటి ఎక్కువ ఫ్లవరింగ్ రావటానికి అవకాశం ఉంటుంది. అందుకని తప్పకుండా మనం ప్రూనింగ్ అనేది చేయాలి. మందార మొక్క మాత్రం ప్రతి ఆకుకి ఆకుకి మొగ్గ వస్తూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. అయినా కానీ మనం ప్రూన్ చేసుకోవాలి. ఒక సీజన్ వదిలి ఇంకొక సీజన్ స్టార్ట్ అయ్యే ముందే ప్రూన్ చేసుకున్నట్టయితే మొక్కకి మనం ఇచ్చేటువంటి ఎరువులు బాగా హెల్ప్ అవుతాయి. దానివల్ల మొక్కకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పెరిగిద్ది. కొన్ని మొక్కలు సీజన్ రాగానే చనిపోతాయి, అలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటాయి అన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, అవతల ఉన్న రెడ్ కలర్ మొక్క నేను ఫోర్ ఇయర్స్ పైన అయిపోయింది పెట్టి. ఈ ఎల్లో కలర్ మొక్క కూడా త్రీ ఇయర్స్ అయ్యింది, కానీ అలానే పెరుగుతున్నాయి. వాటిని కనీసం నేను రీపాట్ కూడా చేయలేదు, చాలా హెల్తీగా పెరుగుతున్నాయి. ఎప్పుడైనా సరే మొక్కకి పెస్ట్ రాకముందే మనము జాగ్రత్తలు తీసుకుంటే మొక్కలు ఎప్పటికీ ఆరోగ్యంగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.